రీల్లో అయితే అంతకుముందు రీల్లో ఏమేమి వేసానో చెప్పాను. ఇప్పుడు సోడా వేయటం మర్చిపోయాను, అది దీంట్లో వేస్తున్నాను. అంటే టైం అయిపోయింది, షార్ట్ వీడియోస్ కదా అవి, టైం అయిపోయింది, అందుకే వేరే దాంట్లో తీస్తున్నాను. ఇప్పుడు మిక్స్ చేసి వేడి చేసి ఆయిల్ని ఇగో రెడీగా పెట్టుకున్నాను కళాయి, వేడి చేయాలి ఇప్పుడు అది. ఇదిగోండి బజ్జీలు, ఇవి సన్నగా ఉన్నాయి కదా కొంచెం, 2 సార్లు వేస్తాను ఈసారి. అప్పుడు అయ్యో పిండి కూడా లూజ్ అయిపోయింది ఈరోజు, అది కొంచెం పిండి వేసి కలిపితే పోద్ది. వేసానండి బజ్జీలు. ఇదిగోండి ఈసారి సన్నగా ఉన్నాయి, పిండి కలిపాను ఆల్రెడీ, జారుగా అయిపోయింది కదా పిండి. మా భోజనాలన్నీ ఎప్పుడో అయిపోయినాయండి. 7కే వచ్చేస్తుంది మాకు, సెలూన్కే వచ్చేస్తుంది క్యారేజీ, అప్పుడే తినేస్తాం మేము. కానీ ఇది రెండో రౌండ్. నాకు ఎందుకు అన్నీ వేడివేడిగా తినాలనిపిస్తుందండి, స్పైసీ స్పైసీగా. అదే నాకని కాదులే, మా వారికి అంతే. మా పిల్లలైతే దీంట్లో పచ్చిమిరపకాయ తీసేసి పైన ఒకటే తింటారు. మా అమ్మాయి అన్నా తింటది కొంచెం పచ్చిమిరపకాయ, మా అబ్బాయి అసలు తినడు. ఇప్పుడు కొంచెం అలవాటు చేస్తున్నాను, తింటేనే బాగుంటుంది అని. Bye friends.